శ్రీమాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. మనకి ఈ కార్తీక మాసంలో పంచారామ క్షేత్రాలని దర్శిస్తే ఒకే రోజు చార్ధామ్ యాత్ర చేసినంత ఫలితాన్ని మనం పొందుతాం. అవి ఏంటంటే అమరారామం, సోమారామం, క్షీరారామం, ద్రాక్షారామం, కుమారారామం. ఈ పంచ ఆరామాలన్నమాట. అమరారామం పేరు అమరేశ్వరుడు, అమరావతి పట్టణంలో ఉంది, పల్నాడు జిల్లా. అలాగే సోమారామం సోమేశ్వరలింగం భీమవరంలో ఉంది, పశ్చిమ గోదావరి. క్షీరారామం రామేశ్వరుడు పాలకొల్లులో ఉంది, పశ్చిమ గోదావరి జిల్లా. ద్రాక్షారామం భీమేశ్వరుడు, ద్రాక్షారామం కోనసీమ. కుమారారామం కుమార భీమేశ్వరుడు సామర్లకోట, కాకినాడ జిల్లాలో ఉంది. అయితే అన్నిటికన్నానండి ఈ ద్రాక్షారామం భీమేశ్వరలింగం చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఈ భీమేశ్వరుడు రోజు రోజుకి రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటే ఏంటి ఇంత ఎవరికి అందనంత ఎత్తులో పెరిగిపోతుంటే అప్పుడు ఆ ఒక అర్చకులు మరి ఆయన కల్లో కనిపించారు ఏమిటో మనం అక్కడికి వెళితే ఆ అర్చకులు ఆ స్థల పురాణం గురించి వివరంగా చెప్తారు. అక్కడ ఒక మేకు కొట్టేశారట పైకి. ఏంటి ఇంతలాగా పెరిగేస్తున్నాడు, ఇలాగ రోజు రోజుకి ఎవరికి అంతనంత ఎత్తు, ఎలాగా అభిషేకాలు అర్చనలు ఎలా చేస్తాము అంటే అప్పుడు అక్కడికి ఆగేట ఆ భీమేశ్వరుడు. అదే చూడండి, ఎవరైనా చాలా హైట్గా ఉంటే వాళ్ళని అంటామా ద్రాక్షారామం భీమేశ్వరులాగా ఉండండా అని మనం అంటూ ఉండం, వింటాం. అలాగే ఈ క్షేత్ర ఆ పంచారామాలు ఒకే రోజు దర్శించినట్లయితే మనకి చార్ధామ యాత్ర చేసినంత ఫలితాన్ని ఈ కార్తీక మాసంలో మనకి ఆర్టీసీ వాళ్ళ సదుపాయాలను కల్పించారు. చక్కగా మేము కూడా వెళ్ళి దర్శించుకున్నాము ఒకే రోజు. మీరు కూడా దర్శించుకుని ఆ పరమేశ్వరుడు తాలూకా సంపూర్ణ అనుగ్రహాశీస్సులు మనం అందరము పొందుదాం. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ఏది దర్శించినా, ఆ క్షేత్రాన్ని చూసినా, చదివినా, విన్నా కూడా మనం అత్యంత పుణ్యాన్ని పొందుతాం. అందులో సూక్ష్మంలో మోక్షం అండి. ఇవి మనం అన్నిన్నీ వెళ్ళలేం కాబట్టి అంత ఇప్పుడు కైలాస పర్వతం అయితేనండి, మానస సరోవరం, అమర్నాథ్ అవన్నీ మనం వెళ్ళే చాలామంది తక్కువ మందికి అవకాశం ఉంటుంది. కానీ ఇలాగా ఈ మనకి పంచారామాలు వెళ్ళాలన్నా చాలా తక్కువ ఖర్చుతోని దగ్గర దగ్గరగా ఉన్నావు కాబట్టి మనం దర్శించుకుని ఆ సంపూర్ణ ఫలానికి చార్ధామ యాత్ర చేసినంత ఫలితాన్ని మనం పొందుదాం, పొందొచ్చు. అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాం. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
హర హర మహాదేవ. ఓం నమ శివాయ. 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 ఇది మీకు నచ్చినట్లయితే మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. ఓం నమ శివాయ.